పాత్ బ్రేకింగ్ సినిమాతో ఎంట్రీ ఇవ్వడం మ్యాటర్ కాదు, అది మన కెరియర్కు ఎంతవరకు యూజ్ అయిందనేది మ్యాటర్. ఆఫర్స్ రానప్పుడు, అవకాశాల వేటలో వెనకబడిపోయినప్పుడు ఏ సినిమాతో ఎంట్రీ ఇచ్చినా వృధానే. ఇక్కడ ఓ హీరోయిన్ను చూస్తూ ఉంటే ఇదే అనిపిస్తోంది. సెన్సేషనల్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన సింగిల్ ఆఫర్ కోసం వేచి చూస్తున్న ఆ బ్యూటీ ఎవరో తెలుసా?
కొందరు హీరోయిన్లు ఎన్ని సినిమాలు చేసినా మొదటి సినిమా ముద్ర మాత్రం అలాగే ఉండిపోతుంది. అలాంటి బ్యూటీయే శాలిని పాండే. థియేటర్ ఆర్టిస్ట్ కావడంతో చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ కూడా అద్భుతంగా పలికిస్తారు ఈ బ్యూటీ. అర్జున్ రెడ్డి సినిమాతో టాలీవుడ్కు పరిచయమైన శాలిని ఆ తర్వాత ఆ రేంజ్ మ్యాజిక్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. అర్జున్ రెడ్డి తర్వాత విజయ్ దేవరకొండ రేంజ్ మారిపోయింది. హిట్టు ఫ్లాపులతో పని లేకుండా ఈయన యూత్ ఐకాన్గా మారిపోయారు. ఇప్పటికీ అదే ఇమేజ్ రౌడీ బాయ్కు బాగా హెల్ప్ అవుతుంది. అలాగే సందీప్ రెడ్డి వంగ సైతం పాన్ ఇండియన్ డైరెక్టర్ అయిపోయారు. కానీ అర్జున్ రెడ్డిలో నటించిన శాలిని పాండేకు మాత్రం ఆ ఇమేజ్ అంతగా వర్కౌట్ అవ్వలేదు. అర్జున్ రెడ్డి తర్వాత మహానటి, ఎన్టీఆర్ కథానాయకుడు లాంటి సినిమాలు చేశారు శాలిని పాండే. అలాగే 118, ఇద్దరి లోకం ఒకటే సినిమాలో హీరోయిన్గా నటించారు. కానీ వీటిలో ఏ ఒక్కటి కూడా శాలిని పాండే కెరియర్కి హెల్ప్ అవ్వలేదు. హిందీలోనూ అడపాదడపా ఆఫర్స్తోనే నెట్టుకొస్తున్నారు అర్జున్ రెడ్డి బ్యూటీ. ప్రస్తుతం అవకాశాల కోసం గ్లామర్ షో చేయడం తప్ప మరో ఆప్షనే లేకుండా పోయింది ఈ భామకు. అందుకే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో కొత్త కొత్త ఫోటో షూట్స్ చేస్తూనే ఉంటారు శాలిని. తాజాగా మరోసారి ఇదే చేశారు ఈ భామ. శాలిని కొత్త ఫోటోషూట్కు అత్తిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. మొత్తానికి చూడాలిక శాలిని దశ మార్చేసే సినిమా ఎప్పటికొస్తుందో.